హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను పాత బట్టలను కలెక్ట్ చేసి అసలు బోడిగోడ తోటకి వెళ్ళి పంచానండి. పాత బట్టలను కలెక్ట్ చేసి ఈ పాత బట్టలను మన హైదరాబాద్లో ఉంటున్న మన సంస్థ సభ్యురాలు షమీం గారు వాళ్ళ బంధువుల దగ్గర, నెల్లూరులో వాళ్ళ బంధువులు ఉన్నారు, అక్కడ కొంచెం పాత బట్టలు ఉన్నాయంటే ఇప్పించుకోండి అని నాకు ఫోన్ చేసి చెప్పారు. ఫోన్ నెంబర్ ఇచ్చారనమాట. నేను ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పాత బట్టలన్నీ కలెక్ట్ చేసుకొని స్లమ్ ఏరియాలోకి వెళ్ళి అన్నీ పంచిపెట్టానండి. ఇక్కడ ఎంతో మంది పేదరికంలో ఉంటారు. అందరికీ ఏ వస్తువుని తీసుకుంటారనమాట. ఈరోజు వాళ్ళు 2 హ్యాండ్ బ్యాగులు, పాత బట్టలు, పిల్లలవి, పెద్దలవి, స్కూల్ డ్రెస్సులు, నైటీలు, హ్యాండ్ బ్యాగులు, ఒక సూట్ కేసు కూడా ఇచ్చారండి. సూట్ కేసు కూడా ఇచ్చారు. ఇవి కూడా ఇచ్చారండి. హగ్గీస్ ఉన్నాయి కదా పిల్లలు, చిన్నపిల్లల హగ్గీస్ అన్నీ ఇచ్చారన్నమాట. ఈరోజు అన్నీ తీసుకెళ్ళి పంచిపెట్టారనమాట. ఏమి ఇచ్చినా తీసుకుంటారండి అక్కడ. ఏమి ఇచ్చినా కూడా స్లమ్ ఏరియాలో ఏది వేస్ట్ అవ్వదన్నమాట. నేనైతే ప్రతి నెల ఇలా పేదవాళ్ళకందరికీ కలెక్ట్ చేసి పాత బట్టలు పంచుతూ ఉంటానండి. ప్రతి నెలలో ఒకసారి పంచుతూ ఉంటాను. ఈరోజు ఈ పాత బట్టలను నాకు పంపించిన షమీం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.